Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు పావురం మరియు కుక్క కథ. ఒకసారి ఒక అందమైన పావురం మరియు కుక్క పెద్ద అడవిలో నివసించేవి. ఆ పావురం ఎంతో మంచిదిగా, సహాయ సహకారాలు ఇచ్చే స్వభావంతో ఉండేది. అదేవిధంగా ఆ కుక్క కూడా నమ్మకమైనది, కానీ కొద్దిగా దురుసుగా ఉండేది. ఒకరోజు ఆకలితో అల్లాడుతున్న ఒక కుక్క ఆ పావురాన్ని చూసి, పావురం సోదరి, నాకు చాలా బాగా ఆకలిగా ఉంది, నాకు తినడానికి ఏదైనా ఇస్తావా అని అడిగింది. పావురం దయతో, అలాగైతే నన్ను వెంబడించు, నేను నీ కోసం కొంత తిండి తెచ్చి పెడతాను అని చెప్పింది. అలా చెప్పి పావురం గాలి మీద ఎగురుతూ కొంత దూరంలో ఉన్న ఒక రైతు పొలానికి వెళ్ళింది. అక్కడ కొంత ధాన్యం పడి ఉంది. పావురం తన చిన్న ముక్కుతో కొంత గింజలు తెచ్చి కుక్క ముందు ఉంచింది. అయితే కుక్క కోపంతో, ఇవేనా? నేను మాంసాహారిని, నాకు మాంసం కావాలి అని చిరాగ్గా చెప్పింది. పావురం ఓర్పుతో, నీవు ఆకలితో ఉన్నావని నా శక్తి మేరకు నీకు సహాయం చేశాను. కానీ దయ, సహాయం ఎప్పుడూ మన ఆశించిన రూపంలో రావాల్సిన అవసరం లేదు. ప్రేమతో స్వీకరించడమే నిజమైన సంతోషం అని చెప్పింది. అప్పుడు కుక్క ఆలోచించింది, నిజమే, నువ్వు నాకు సహాయం చెయ్యాలనే భావనతోనే ప్రయత్నించావు, దాన్ని అంగీకరించాలి అని అనుకుంది. ఈ సంఘటన తర్వాత కుక్క దయ మరియు సహాయ సహకారాలు విలువను తెలుసుకుని ఇతర జంతువులకు సహాయపడాలని నిర్ణయించుకుంది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, సహాయం చేసే పద్ధతి ఎలా ఉన్నా దాన్ని గౌరవించాలి. మనం ప్రేమతో ఇచ్చే సహాయం ఎప్పుడూ విలువైనదే. ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు పాము మరియు కప్ప కథ. ఒకసారి ఒక అందమైన కప్ప ఒక సరస్సు దగ్గర నివసించేది. దాని చర్మం మెరుస్తూ ఉండేది. దాన్ని ఎవరైనా చూసిన వెంటనే ఆకర్షితులయ్యేలా ఉండేది. అందుకే అందరూ దానిని ఒక అందమైన కప్ప అని పిలిచేవారు. అదే సరస్సు దగ్గర ఒక పెద్ద పాము కూడా నివసించేది. అది చాలా చాకచక్యంగా ఉండేది, కానీ హీనమైన ఆలోచనలు కలిగి ఉండేది. కప్ప ఎంత అందంగా ఉండాలో చూసి పాముకి అసూయ పుట్టింది. ఒకరోజు పాము కప్ప దగ్గరికి వచ్చి అక్కసుతో అన్నది, నీ అందానికి నువ్వు గర్వపడుతున్నావా? కానీ అందం కేవలం వెలుపలి రూపమే, నిజమైన శక్తి బుద్ధిలో ఉంటుంది. అందుకు కప్ప చిరునవ్వుతో, అవును, బుద్ధి చాలా ముఖ్యమే, కానీ అందం కూడా దేవుడిచ్చిన వరం. దాన్ని గర్వంగా కాకుండా వినయంగా ఆమోదించాలి అని చెప్పింది. అయితే పాము తన అసూయను దాచుకోలేకపోయింది. అది కప్పని మోసపుచ్చడానికి ఒక పథకం వేసింది.
ఒకరోజు సరస్సు దగ్గరికి వచ్చిన ఇతర జంతువుల ముందే పాము పొంతనలేని మాటలతో కప్పను అవమానించసాగింది. అందం మాత్రమే ఉంటే ఏం లాభం, ధైర్యం లేకపోతే అది వృధానే అని చెప్పింది. కానీ కప్ప చాకచక్యంగా స్పందించింది. అందం, బుద్ధి, ధైర్యం ఇవన్నీ సమతూకంగా ఉంటేనే నిజమైన విజయాన్ని పొందగలం. అసూయను పోగొట్టుకుని మనం ఇతరుల గొప్పతనాన్ని కూడా గౌరవించాలి. ఆ మాటలు విన్న జంతువులంతా కప్ప పరిణితిని మెచ్చుకున్నారు. పాము కూడా తన తప్పును గ్రహించి కప్పని క్షమాపణ కోరింది. ఈ కథలో ఉన్న నీతి ఏమిటంటే, అసూయ మనల్ని ఎప్పుడూ సంతోషంగా ఉంచదు. ఇతరుల సౌందర్యాన్ని, ప్రతిభను గౌరవించటం మన నిజమైన గొప్పతనం. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.